ఇప్పుడే అందిన వార్త, ఏపీలో పెను విషాదం, తొమ్మిది మంది చిన్నారులు మృతి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని రెండు జిల్లాల్లో రెండు విషాద సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఘటన తీవ్రంగా కలచివేసింది. చిత్తూరు జిల్లాలోని కుప్పం మండలానికి చెందినటువంటి దేవరాజపురంలో మూడు మురుగునీటి గుంతలో పడి ముగ్గురు చిన్నారులు ప్రాణాలు కోల్పోగా, విజయనగరం జిల్లాలోని ద్వారపూడిలో కూడా కారులో చిక్కుకుని నలుగురు చిన్నారులు మృత్యువాత పడ్డారు. అయితే ఈ రెండు ఘటనల్లో కూడా అక్కడి వాసులతో పాటు రాష్ట్ర ప్రజల హృదయాలను కూడా కలచివేసింది. చిత్తూరు జిల్లా దేవరాజపురంలో ఒక ఇంటి నిర్మాణం కోసం తవ్వినటువంటి గుంత వర్షాల కారణంగా నీటితో నిండింది. అయితే ఆ ప్రాంతంలో ఆడుకుంటున్న ముగ్గురు చిన్నారులు శాలిని, అశ్విని, గౌతమి అనే ఆ గుంతలో పడి గల్లంతయ్యారు. అయితే చిన్నారుల మృతదేహాలు వెలికి తీసిన తర్వాత అక్కడి బంధువులు, స్థానికులు కన్నీరు మున్నీరుగా విలపించారు. వారి మృతి పట్ల గ్రామస్తులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. విజయనగరం జిల్లా ద్వారపూడిలోని ఆదివారం ఉదయం బయటకు ఆడుకోవడానికి వెళ్ళినటువంటి నలుగురు చిన్నారులు ఇంటికి తిరిగి రాలేదు. బంధువులు వెతికినా వారి ఆచూకీ లేకపోవడంతో ఆందోళన చెందారు. అనంతరం గ్రామంలోని మహిళా మండలి కార్యాలయం సమీపంలో నిలిపి ఉంచినటువంటి ఓ కారులో నలుగురు చిన్నారుల మృతదేహాలు లభ్యమయ్యాయి. ప్రాథమిక సమాచారం ప్రకారం వారు సరదాగా ఆ కారు లోపలికి వెళ్ళి ఆడుకుంటుండగా డోర్లు లాక్ కావడంతో ఊపిరాడక మృతి చెందినట్లు తెలుస్తోంది. అయితే మృతులు చారుమతి ఎనిమిది సంవత్సరాలు, ఉదయ్ ఎనిమిది సంవత్సరాలు, మనస్వి, చరిస్మా ఆరు సంవత్సరాలుగా పోలీసులు గుర్తించారు. వీరిలో చారుమతి, చరిస్మా అక్కా చెల్లెళ్ళు కాగా ఈ రెండు ఘటనలు భారత బాధిత కుటుంబాలతో పాటు రాష్ట్ర ప్రజలను కూడా తీరని శోకాన్ని మిగిల్చింది. పోలీసులు కేసు నమోదు చేసి దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.